అది అందరికీ నమస్కారం. నా పేరు వసంతలక్ష్మి. మాది పొన్నికేలు గ్రామం, తాడికొండ మండలం. మా బాబు 31 వారాలకే బయటకు వచ్చేసాడు. తనకి హైపర్ప్లెక్సీ అనే ఒక డిసీజ్ ఉంది. దానికి మేము ట్రీట్మెంట్ కోసం విజయవాడ రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ మా స్తోమత మించి 20 లక్షలు అనేది ఖర్చు అయింది. ఇలా మేము సోషల్ మీడియా ద్వారా, గ్రామ పెద్దల ద్వారా మేము నారా లోకేష్ గారిని ట్వీట్ చేశాము. ఆయన స్పందించి మాకు ఇంత 9,50,000 ఆర్థిక సహాయం చేశారు. ఇలా చేసినందుకు ఆయనకి మేము జీవితాంతం రుణపడి ఉంటాము.
ఓకే. అంటే మేడం గారు, అంటే బాబు పుట్టినప్పుడు పరిస్థితి ఏంటి? హాస్పిటల్లో మీకు చెప్పినటువంటి రిపోర్ట్స్ ఏంటి? అప్పుడు మొత్తంగా అంటే బాబుకి సంబంధించి వచ్చినటువంటి రివ్యూ ఏంటి? ఏం చెప్పారండి?
అది పుట్టినప్పటి నుంచి తనకి ఇట్లా ఫిట్స్ లాగా అనేవి వచ్చినవి.
హ్మ్.
ఫస్ట్ మేము ఆంధ్ర హాస్పిటల్ తీసుకెళ్ళాము.
హ్మ్.
అక్కడ వాళ్ళకి ఆ డిసీజ్ అయిన అర్థంలాగా మత్తిచ్చేసి పడుకోబెట్టేశారు. ఇంకా అక్కడ నుంచి తను మత్తులోకి వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి మేము సెకండ్ ఒపీనియన్కి రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళాము.
హ్మ్.
అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ అవి స్టార్ట్ చేసినాక కొంచెం కోలుకున్నాడు.
హ్మ్.
అప్పటి నుంచి మాకు బాగానే ఉంది బాబుకి.
సో, ఓవరాల్ అంటే ఎన్ని రోజులు పట్టింది మీరు హాస్పిటల్‌లో పాపతో బాబుతో?
2-3 మంత్స్ అయింది. మేము జూలై 19th join అయ్యాము.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ దసరా అప్పుడు మేము వచ్చేసాము.
హ్మ్.
2 months 3 months అయింది.
ఓకే. అంటే ఒక తల్లిగా మీకు ఆవేదన కనిపిస్తా ఉంటది. అంటే మన కళ్ళ ముందు మనకు పుట్టిన బాబు బాధపడతా ఉంటే, తను ఆ విధంగా ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాధపడతా ఉంటే, అంటే అప్పుడు మీకేమనిపించిందండి? అంటే ఆ కన్న పేగుకే తెలుస్తది ఆ బాధ అనేది. మీకేమనిపించిందండి అప్పుడు?
చాలా బాధేసింది. తను లేకపోతే నేను ఉండేదాన్ని కాదు.
హ్మ్.
తను లేకుండా ఫస్ట్ టైం కదా, అందుకు బాధేసింది.
హ్మ్.
చావు దాకా వెళ్ళేసి మళ్ళీ వెనక్కి వచ్చాడు.
హ్మ్.
కోలుకోవాలని చాలా ట్రై చేశాం, తనే కోలుకొని మళ్ళీ వచ్చాడు.
అంటే అప్పుడు ఆర్థికంగా అంటే ఉన్న స్తోమతకి మించి ఖర్చు అవుతుంది అనుకున్నప్పుడు మన చేతులు జారిపోతారనే పరిస్థితులు కూడా చూస్తూ ఉంటామండి. అంటే అప్పుడు ఆర్థికంగా మీరు ఎన్ని ప్రయాసలు పడ్డారు? ఆర్థికంగా తెచ్చుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు పడ్డారండి?
ఉన్నాయి బంగారం మొత్తం అన్నీ పెట్టేశాము.
హ్మ్.
ఇలా అందరి దగ్గర తీసుకొని వచ్చేసాము.
హ్మ్.
అవి
సో, ఓకే. అంటే మొత్తం లోకేష్ గారిని అడిగినప్పుడు లేదంటే లోకేష్ గారు దీనిపైన స్పందిస్తారని ఏమైనా?
చేస్తారని నమ్మకం ఉంది.
హ్మ్.
అందుకే మేము ఆయన్ని తెచ్చేసాం.
హ్మ్.
ఆయన తొందరగానే స్పందించారు.
ఓకే. అంటే ఏమైనా లేట్ జరిగిందా అండి మీరు ట్వీట్ చేయడానికి, లోకేష్ గారు స్పందించడానికి?
లేదు, 20 రోజుల్లోనే చెక్ పంపించేశారు.
హ్మ్. 20 రోజుల నుంచి చెక్ వచ్చేసింది. అంటే దీంట్లో హ్మ్.
చేశారు, మెసేజ్ చేశారు, చెక్ ఇలా వస్తుందని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
వచ్చినాక ఇలా చేసి పంపించమని చెప్పారు.
హ్మ్.